లోక్సభ ఎన్నికల్లో బీజేపీతోనే తమకు పోటీ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. వికారాబాద్ నియోజకవర్గ సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ 2014లో విశ్వేశ్వర్రెడ్డిని గెలిపించుకుంటే విశ్వాసం లేని వ్యక్తి అయ్యారని, 2019లో రంజిత్ రెడ్డి గెలిపిస్తే ఆయన రన్నింగ్ రెడ్డి అయ్యారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్సీ వాణిదేవి, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేశ్వర్రెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు అత్యధిక స్థానాలు రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఇప్పుడే విచ్చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క
దయచేసి అన్యథా భావించొద్దని చెప్పి మీ అందరూ.
ఈ ఓటమి రేపు రాబోయే విజయానికి ఒక తొలి మెట్టు, ఇది మొదటి అడుగు అని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎన్ని అబద్ధాలు చెప్పొచ్చిరండి కాంగ్రెస్ వాళ్ళు, ఉత్తగానే వచ్చి కూర్చున్నారు వాళ్ళు. ఎన్ని కథలు చెప్పిండ్రు. ఇలా పోటీ ఎవరెవరికి జరుగుతున్నది? 10 ఏళ్ల నిజానికి 100 రోజుల అబద్ధం మధ్యన జరుగుతున్నది ఈ పోటీ. 10 ఏళ్ల నిజం, ఇలా 100 రోజుల అబద్ధం. చూడండి ఎన్ని అబద్ధాలు, ఒకటా రెండా. రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు కదా స్వయంగా, ఏమన్నాడు ఆయన? ఉరుకుండ్రి బ్యాంకుకు, ఉరుక్కుంటా పోండి, జల్దీ పోండి, ఇప్పటిదాకా తీసుకోని వాళ్ళు ఉంటే లోన్లు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా అన్నాడు. 2 లక్షల రుణమాఫీ ఏమైందని రైతులు అడుగుతున్నారు అంటే, ఏ అది పెద్ద సీరియస్గా తీసుకునే ముచ్చట కాదమ్మా, పెద్ద సీరియస్గా తీసుకునే ముచ్చట కాదు అంటున్నాడు. ఇలా రైతులకు నోటీసులు వస్తున్నాయి బ్యాంకుల నుంచి, కడతావా సస్తావా అని. మీరు కట్టకపోతే మళ్ళీ రుణం ఇయ్య అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు? సీరియస్గా తీసుకోవద్దు అంటున్నాడు. అసెంబ్లీలోనేమో ఆనాడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్కు సహకరించిండ్రు, ఈ రోజు అందుకే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీకి సహకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ అర్థమైపోయింది రేవంత్ రెడ్డి గారికి కూడా, చేవెళ్లలో గెలిచే పరిస్థితి లేదు అనే విషయం అర్థమైంది.